ప్రేసిరావ ప్రస్తావనకు వస్తే అంటే ఒక తరం మొత్తానికి ఆ సినిమా తెలుసు అండ్ ఈ జనరేషన్ కూడా ఆ సినిమా తెలుసు ఆ పాటలు తెలుసు అయితే ఈ సినిమా మీద ఒక స్పూఫ్ వచ్చింది ఆ సినిమా కూడా పెద్ద హిట్ అయింది అబ్జర్వ్ చేశారు అవును సార్ ఏ సినిమా అదే నాని కాదు సంపూర్ణేష్ బాబు

ఎలా ఉండేవారు ఆయన స్టార్టింగ్ లో మీరు ట్రావెల్ అయ్యారు కాబట్టి ఎంత కసిగా ఉండేవారు ఎలాంటి ఒక ఉండేవారు ఆయన చూసివాడి సార్ బాగా చదువుకున్నాడు వెల్ ఎడ్యుకేటెడ్ అండి ఓకే హైలీ ఇంటెలిజెంట్ అండి నేను అనుకుంటుండే తన ఛాన్స్ వస్తే వేలేస్తాడు అంటే అంతే నాకు అప్పుడే తెలుసు వాట్ ఇస్ వాట్ అని తెలుసు అనుకుంటాం కదా నేను ఎన్నోసార్లు అనుకుంటాను అప్పుడు శ్రీనివాస్గా శనిగారు మీరు వస్తే మీరు దుంతి సార్ ఊరుకోండి ఊరుకోండి అనమాట అలా నా ప్రేయసరవే సినిమా రిలీజ్ అయిన తర్వాత నా ప్రేయసరవే టైంకి ఏంటంటే ఆయనకి వేరే సినిమా అవకాశం వచ్చిందండి రైటర్గా అవకాశం వచ్చిందండి ఆ సినిమాకి బయటకు వచ్చేసారు నేను వచ్చేసి పోసంగ దగ్గర లేరు ఇంకా బయట రాష్ట్రవరం స్వయంవరం సినిమాకి ఆయన నేను వచ్చేసిన తర్వాత నా సినిమా చూసి నన్ను ఒక అరగంట మాట్లాడాను తర్వాత వాళ్ళ రూమ్ ఇద్దరం కలిసి వాళ్ళ రూమ్ వెళ్తుండే వాళ్ళని ముఖ్యంగా ఏంటంటే ఈ విషయం మీకు చెప్పాలి నేను ప్రేసరవే సినిమా స్క్రిప్ట్ అంతా అయిపోయిన తర్వాత కూడా సెట్స్ లో జరుగుతున్నప్పుడు కూడా ఒక్కొక్క సీన్ పోసాన్ గారి దగ్గర నాకు ఇది పోసాన్ గారి కన్నా ఇంకోటి ఇంకో బాగుంటదేమో అనేసి అర్ధరాత్రి ఎవరికి తెలియకుండా శ్రీనివాస్ గారి రూమ్ కి వెళ్ళి ఓకే మనం కర్ర రూమ్ కిండి సో ఇక్కడ పంజాబుట్లు ఆయన పాప ఆయన కరెక్షన్ చేసి చూడండి నేను బలేవన్ సినిమా చేసుకోండి బలెవ్ అని ఆ తర్వాత ఆయన సినిమా చూసిన తర్వాత మహేష్ గారు నేను అంటాను కాదు కానీ మీరు కథ కన్నా తీయడం అద్భుతంగా తీశారు కథ కన్నా పిక్చరేషన్ చాలా బాగుంది అది అది మా మాట పోసన్ వల్లి గారు కూడా అది నా కథ అద్భుతంగా చూపించేవాను అనేసి అలాగా నాకు మాట బాగా రేపు ఉండేది అండి ఒక టైంలో అప్పుడు ఆయన పక్కన సునీల్ గారు ఉండేవారు ఉండేవారండి అదే రూమ్ లో ఉండేవారు కలిసి ఉండేవారు అంటే ఒక మంచి ఇన్సిడెంట్ వాళ్ళిద్దరి మధ్య మీరు చూసింది ఎన్న ఉంటారు చెప్తారు అంటే వాళ్ళిద్దరు అంటే ఇంకా ఫ్రెండ్స్ అంటే ఇంకా ఉండాలి నిజమైన ఫ్రెండ్స్ అంటే ఇలా ఉండాలి కలిసి తా తాగడం కలిసి తినడం అంటే కోసం శ్రీవిక్రమ శ్రీనివాస్ గారు ఎక్కడ హోటల్ లో ఉన్నా కూడా నైట్ ఇద్దరు కలిసే బోన్ చేసేవారు లేకపోతే ఈయన ఎక్కడికైనా రమ్మనివారు లేకపోతే వర్క్ అయిపోతే నాకు ఎక్కడికి విడివిడిగా మాత్రం ఇప్పుడు తినడం నుంచి చూడలేదు సార్ సూపర్ అంత గొప్ప ఫ్రెండ్ ఆ ఫ్రెండ్స్ ఆ ఫ్రెండ్స్ ని నేను ఇండస్ట్రీలో చూడలేదు బయట ఓకే కానీ ఇండస్ట్రీలో చూడలేదు ఇండస్ట్రీలో ఆర్టిఫిషియల్ ఫ్రెండ్స్ చూస్తుంటాం కదా మనం ఇటు ఒకటే అనుకోండి ఒకటే ఫ్రెండ్స్ ఉంటారు మనం గ్యాప్ వచ్చింది అనుకోండి ఫ్లాకు లో ఉన్నప్పుడు ఒక టైప్ ఉంటాయి మీరు బాండింగ్ మాత్రం అలాగే ఉంది అండ్ ఈ మూవీ పక్కన పెడితే సార్ పేస పక్కన పెడితే నవీన్ వడ్డే నవీన్ గారు ఆయనకి బయట దారుణమైన లేడీ ఫాలోయింగ్ ఉంది చాలా హ్యూజ్ ఫాలోయింగ్ అది బట్ ఇండస్ట్రీలో ఆయన మీద ఒక నెగిటివ్ స్ప్రెడ్ చేశారు ఆ టైంలో కొంచెం ఈగోయిస్టిక్ ఎవరితో మాట్లాడరు ఎవరిని పలకరించరు ఇలాంటి ఒక నెగిటివ్ స్ప్రెడ్ చేశారు మీ దాకా కూడా ఆ నెగిటివిటీ స్ప్రెడ్ చేశారని మీరు ఆయన కలిసిన తర్వాత రియలైజ్ అయ్యారని చెప్పి ఒక ఇన్సిడెంట్ తెలిసింది అసలు వడ్డీ నవీన్ గారిని ఎలా ఎందుకు అప్రోచ్ అయ్యారు ఇప్పుడు నేను చెప్పిన ఆ నెగిటివ్ కరెక్ట్ అయినా ఏం జరిగింది ఆ రోజు అంటే అప్పుడు ఆ కథకి మేము యాక్చువల్గా ఒక కథ అనుకున్నాం సార్ అది ఆ కథకి బెలంగం సురేష్ గారు ప్రొడ్యూసరండి ఆయన ఒక వేరే హీరోయిన్తో మినిట్లో క్లాస్మీట్లో వాళ్ళకాళ్ళకి మిస్అండర్స్టాండింగ్ వచ్చి పక్కకి వచ్చారండి అప్పుడు వేరే హీరో అంటే ఆయన ఏమన్నా అంటే మహేష్ గారు వడ్డీ నవీన్ గారితో చేద్దాం సార్ అండి సరే ఓకే అండి అని వడ్డీ నవీన్ గారు అన్న అంటే నేను మామూలుగా బయట మాట్లాడుకుంటాం కదా సార్ అమ్మ ఆయన అదో రకంగా ఉంటాడు నువ్వు ఫ్రీగా ఉండలేవు ఆయనతో ఆయన ఫ్రీగా ఉండడు కొంచెం ఇదిగా చాలా తక్కువ మాట్లాడతాడు చాలా ఏదో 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 ఉంటాడు తప్పితేరే లోకల్లో ఉంటాడు తప్పితే ఇదిగా టాక్ ఉందండి ఓకే ఆయన అంటే బై బర్త్ గోల్డ్ స్కూల్ లో పుట్టాడు కదా అలా ఉంటది కదా ఇలా ఉంటుంది అది ఇది అని ఏదో చెప్తుండేవారండి సరే ఇంకా నేను ప్రొడ్యూసర్ ఓకే చేసుకున్నారు ఇంకా కథ వెళ్ళి చెప్దాం అనేసి వెళ్ళి నేను ఆకులు శివారండి రైటర్ అప్పుడు ఇద్దరు అండి కథ చెప్పాను కట్ చెప్తే కథ నచ్చింది నేను నా మైండ్ లో ఆయన గురించి చెప్పారు కదా సార్ మనకు తిరుగుతూ ఉంటుంది కదా సార్ ఆయనతో ఎంతో మాట్లాడండి నాకు ఆయనలో ఏం కనిపించలేదండి ఆ కాంపిటీషన్స్ వస్తేనే వికూడు ఈ విషయం వస్తేనేవి కాదు అని అన్నీ అయిపోయిన తర్వాత వెళ్తూ వెళ్ళినప్పుడు డైరెక్టర్ గారు మీరు ఒకసారి పర్సనల్ గా రండి నా దగ్గరికి మన పర్సనల్ వచ్చి మాట్లాడదాం ఉండను మళ్ళీ ఇదేంటి బాంబ్రా అనుకుని అనుకున్నానండి వీళ్ళు వెళ్ళిపోతే మళ్ళీ నెక్స్ట్ డే ఆయన రమ్మన్న టైం నేను వెళ్ళా వెళ్తే చాలా ఫ్రెండ్లీగా అండి శ్రీకాంత్ గారు నా తోటి శ్రే చేస్తా ఉంటే ఎంత ఫ్రెండ్లీగా ఉండేవాడు అయినా అలా ఫ్రెండ్లీగా మాట్లాడడం సార్ ఈ సీన్ ఎలా అనుకుందాం సార్ ఈ సీని ఎలా అనుకుందాం అంటే ఇంకా ఆ సీన్ ఎలా అనుకున్నారు దీనికి మాట్లాడుతుంటారు మనం అంటే నేను అసలు నేను విందంత రాంగ్ అండి అప్పుడు అనిపించింది మన అందరూ అంటారు కదా ఆయన దేశం ఎవరు అడిగొంటారు లేకపోతే ఇదే ఉంటారు కుదరినప్పుడు ఇంకా ఇలాగా మాట్లాడి ప్రచారం చేస్తుంటారు తప్పితే ఇంకా రెండోది ఇంకా కాదని అనిపించింది అంటే వెరీ నైస్ ఫిల్వంటే జెంటిల్మెన్ వెరీ జెంటిల్మెన్ అండి నాకు నేను చేసిన హీరో లో నాకు శ్రీకాంత్ గారు ఎంత ఇష్టం వద్య నరవణ్ గారు కూడా అంత ఇష్టం మీరు చెప్పారా సార్ మీ గురించి ఇలా చెప్పి నవ్వుకున్నాడు అంత అనుకుంటే నాకు నా వర్క్ కూడా వినిపిస్తుంటదండి అప్పుడప్పుడు అన్నాడు అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మీరు ఎలా అయితే చాలా సంవత్సరాల తర్వాత ఏంట్రీ ఇస్తున్నారు ఆయన కూడా అలాగే ఏంట్రీ ఇవ్వబోతున్నారు సినిమా ప్రొడక్షన్ లో ఉంది త్వరలో రిలీజ్ అయిపోతుంది సార్ నేను మొన్న చూశాను సార్ నాకు తెలియలేదు మొన్న ఈ మంచి పేపర్లో చూసాది కానీ మంచి తప్ప సార్ ఏంటి అండ్ వడ్డ నవీన్ గారి విషయం పక్కన పెడితే ఆ సమయంలోనూ లేకుంటే అంతకు ముందో తర్వాత నాకు అంత ఐడియా లేదు సార్ తరుణ్ గారితో హీరో తరుణ్ గారితో మీరు ఒక సినిమా చేయాల్సి వచ్చింది ఆల్రెడీ అంత ఫిక్స్ అయింది లాస్ట్ కి హీరోకి నిర్మాతకి మధ్య ఏదో డిస్ప్యూట్స్ వచ్చి సినిమా ఆగిపోయిందని విన్నాను అది ఏం సినిమా అదే బెల్లం గారు సురేష్ బెల్లగొండ సురేష్ గారి సినిమా అండి అది వేరే కథ అండి గారితో అనుకున్న తర్వాత కుదరక నవీన్ గారి దగ్గర నవీన్ గారి వేరే కథ అండి ఆ స్క్రిప్ట్ వేరండి ఈ స్క్రిప్ట్ వేరే తరుణ్ గారి ముందు తరుణ్ గారు ఓకే అనుకున్నారు వాళ్ళ అమ్మగారు అంతా ఓకే అన్నారండి ఇంకా అనుకున్న తర్వాత దగ్గర నుంచి ఏమైందంటే ఆ నువ్వే కావాల్సిన హిట్ అయినా వెళ్ళి కలిసి కలిసి ఓకే అప్పుడైతే ఒక పేమెంట్ మాట్లాడుకున్నారు ఆ తర్వాత అది ఆ సినిమా రేజ్ అయ్యి కొద్దీ ఆయన పేమెంట్ ఎలా పెరుగుతూ ఉండేదంటే అలాగా వాళ్ళు అదొక ఆ విధంగా వెళ్ళిపోయిందండి ఆ సినిమా సంవత్సరం వాడింది సార్ సో అందుకని పేమెంట్ విషయంలో తేడా వచ్చింది అదే పేమెంట్ విషయం దగ్గర వచ్చి ఇంకా అంటే ఎలా ఉండేవారు తరుణ్ గారు ఆ వయసులో అంటే చాలా ఎర్లీ స్టేజ్ సినిమా సూపర్ హిట్ అంటే అప్పుడు ఆయనతో మేము పెద్ద మాట్లాడింది తక్కువ అండి మదర్ తో ఎక్కువ ఫాదర్ ఫాదర్ మదర్ తో ఎక్కువ డిస్కషన్ చేయడం జరిగింది కథ కూడా వాళ్ళే అన్నారు తరుణ్ కూడా వినలేదు కథ ఓకే